ఏమి జాతకం రాని ఆగండి నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యా కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎవరినా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా జనరల్ గా ఇక్కడ అలాంటి వాళ్ళే ఉంటారే హాస్యం కామెడీ వాళ్ళు ఇద్దరు మీ నాన్న ఏం చేస్తుంటాడు లేరండి పోయారు ఎలా మా ఊరు ప్రెసిడెంట్ గా ఉండేవారు పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలా మంది చనిపోయారు దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు జనాలే మీ నాన్నని చంపేశారా ఎందుకు సార్ చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెడతారు పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు ఆ విషయం మాట్లాడుకుందాం అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా అవును సార్ ఓకే ఓకే అలా పోయాడనమాట సారీ యాక్చువల్గా నేను నిన్ను పిలిపించిన పర్పస్ కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తుంది నా కూతురు పెళ్లయ్యేదాకా ఇండియా వదిలి వెళ్ళిపో ఏంటి రాష్ట్రం కాదు కదా ఈ రాజధాని కూడా వదిలి మీరు కరెక్ట్ గానే విన్నారు నేను ఫిక్స్ అయిపోయాను ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి ఇవ్వండి సార్ ఐదేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ వందేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ కామన్ మ్యాన్ ఓట్ పవర్ నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు గంట కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో ఏంట్రా నీ ధైర్యం ఫేమస్ అయిపోయాను సెలబ్రిటీ అయిపోయాను నిన్నేం చేసినా ప్రెస్ మీడియా అడ్డుకుంటాయనుకుంటున్నావా నేను సపోర్ట్ తో పైకొచ్చిన వాడిని కాదు సోలోగా పైకొచ్చిన వాడిని సోలోగా పైకొచ్చిన వాణ్ణి సుసైడ్ నోట్ నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టిచ్చాను మనుషుల్నే వాడతావో మారణాయుధాలనే వాడతావో తెలివినే వాడతావో టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం నిన్ను ట్వీ ఫోర్ అవర్స్ లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానురా నాకు శుక్రమహారదాస సాల్సా డాన్స్ చేస్తుంది వాగదనాలు చేయొద్దు ఇంకొకసారి ఆలోచించుకోండి ఏంట్రా ఆలోచించేది నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం చెవుల్లోనే మీడియా ఉంటే కెమెరాతో వచ్చావా పులికి పులిహోర అవడానికి నేను జింకన కాదు మా ఏర్పాట్లు మాకుంటాయి ఇంటెలిజెంట్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం టేక్ కేర్ ఆఫ్ మామా మామా సీ యూ ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ సార్ ఎవరైనా చెవులో పూలు పెడతారు వీడు పోగు పెట్టేశారు సార్ పాల్ అమ్లో పాల్ మిస్టర్ పాల్ మీరేంటి ఈ టైంలో ఎన్ని సార్లు ఫోన్ చేయాలి నీ ఇంటర్వ్యూ కోసం నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా ఈ సిచువేషన్ లో చాలా బిజీ అండి రే ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవరు లేడరా నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్ నేను పోతానా ఆ అదే అదే అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే ఎక్కడికి వెళ్ళిపోతాను అంతేగా రెండు రెడీ చేసుకొచ్చి పికప్ చేసుకోండి అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం కామింగ్ మేకప్ చేసుకుని రెడీగా ఉండు టైమింగ్ సార్ వాట్ ఆర్ టైమింగ్ ఆ టైమింగ్ వల్లరా నా టైమింగ్ కార్ రన్ అవుతుంది ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు నా స్టైలే అంత ఇంటర్వ్యూ స్టార్ట్ చేయక ముందు అన్ని లాక్ చేస్తాను ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను ఓహో మరి మధ్యలో ఎక్కడ ఆగాల్సి వస్తే చచ్చినా తీయను చెప్పాను కదా నా స్టైల్ అంత అంతా ఇప్పుడు మరి జర్నీ ఎలా స్టార్ట్ అయింది రాయితో వాళ్ళెవరు సీఎం గారు మనసులు అండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మని తగులుకున్నాను వాళ్ళమ్మ నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు నాకేక్కడికి వెళ్తా అంటే ఇష్టం అందుకే గ్యాప్లు ఇద్దామని గ్యాప్లు వాళ్ళు వచ్చేలా కూడా ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయటం నా సాను పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైంలో అదేంటి సార్ లేదన్నారు కదా అన్నా బాబు కొంచెం ఇంత టెన్షన్ లో కూడా గేమ్ తాడతారా ఏంటి టెన్షన్ తగ్గుతానే జంగిరమే ఆడుకుంటున్నాను డోర్ ఓపెన్ చేయరా వన్ ఏదైనా గుర్తు సెకండ్ సార్ అయ్యో తాగండి ఇలా ఇస్తే ఎలా తాగండి రాడరా చేయాలి బ్యాట్ పెట్టని చెప్తాను ఆ పెట్టాము చూసించాలి తాగండి

లైఫ్ లైఫ్లో విడితో పెట్టుకోకూడదు నువ్వు ఎల్రా బాబు ఏంట్రా ఇందాకటి ఆటోలో ఇది ఒకటే మిగిలింది డ్యామేజ్ కి లక్ష లక్ష ఆ హలో ఏ చెక్క క్యాషా చెక్ ఏంటి క్యాష్ ఏంటి ఇందాక రెండు వందల క్యాబులు బుక్ చేసావు కదా దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షలా హో ఏ మీరా డోల్లింగ్ అక్కి ఏమైపోయే పొద్దున్నించి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను డాడీ మన వెళ్తాం మాట్లాడటం ఇప్పుడు ఇదే థ్రిల్ ముందు ముందు చూస్తా బోల్డ్ అని థ్రిల్స్ లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారు వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు

గుడ్ మార్నింగ్ సార్ జీవితంలో లోపలి దాకా కూర్చొని చెర్లు మాత్రం ఎట్ల కూర్చుంటా బెట్ట మర్యాద బావగారికి మర్యాద రెస్పెక్ట్ రెస్పెక్ట్ మీరు పేపర్ పెట్టి కూడా కూర్చేయ అంకిల్ కి పావర్ అంటే ప్రాణం అనుకుంటా ఏంటో అది మీరు రాసి ఇచ్చిందే ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి అందరికీ పరిచయం చేయాలి ఒక్క నిమిషం నా ప్లేస్ కు వచ్చి ఆలోచించరా నీలాంటి వాడికి నా కూతురు ఎలా ఇవ్వనరా అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి చెప్పాను కదా శుక్ర మహాదాసింగ్ వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా మీరని మర్చిపో మీరాలేని కొండ ఎందుకు సార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది మీరాలేని తోటలు ఎందుకు సార్ ఓకే అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లిక్విడ్ ఇస్తా లైఫ్ టైం సెటిల్మెంట్ ఎందుకు సార్ మీరు విన్నది ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్ మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్ ఒక రోజు అంటే మీతో గొడవపడగలను కానీ ప్రతిరోజు నా వల్ల కాదు సార్ కానీ ఏంటి సార్ కొనే సార్ ఏంట్రా నువ్వు అనేది నిజంగానే ఒప్పుకుంటున్నావా ఏంటి సార్ మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కగ్గట్టు పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ మనకు సంతకం విలువ కాదు సార్ వాళ్ళ మనస్ మార్గం ముందే గోన్ సంచులతో బాబాయ్ బాబాయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు ఆ పర్సన్ ఐదు వేలు మియటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర గురించి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనమాట రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటివాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మరుపులుంటాయి అన్నా కానీ అక్కడ పిడుకులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు